Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చెప్తాను. సెల్ లాస్ గొప్పదా, herblal control గొప్పదా? సెల్యులాస్ ముఖ్యమా, herblal control ముఖ్యమా? ఈ రెండిట్లో చాలా మందికి డౌట్ ఉంటుంది అనమాట. herblal control కూడా వెయిట్ లాస్కే అంటారు, సెల్యులాస్ కూడా వెయిట్ లాస్కే అంటారు. ఏది వాడితే మేము మంచిగా వెయిట్ లాస్ అవుతాం, ఏది బెస్ట్ ప్రోడక్ట్ అని చాలా మంది అన్నట్టు కంప్లైంట్ రేస్ చేశారు. అంటే కంప్లైంట్ అడుగుతూ ఉంటారు. ఇది ఒకట అంటే కొంచెం దీని గురించి కూడా డీటెయిల్గా చెప్దాం అనేసి అనుకుంటున్నాను. ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి ఎక్కువ ఏదైతే క్వశ్చన్స్ వస్తాయో నాకు అవే నేను వీడియోస్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే అల్టిమేట్గా కస్టమర్స్ అందరికీ ఒకే రేంజ్లో క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి దీని గురించి చెప్తానండి. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో బరువు తగ్గాలనుకుంటే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా నెంబర్ అండి. ఇది నా పర్సనల్ నెంబర్ కూడా, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది. మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మీరు చేశారంటే కంపెనీ నుంచి ఫ్రీ ఐడి, మీకు ఫ్రీ ఐడి ఇచ్చి మీ ఐడిలోనే ఆర్డర్ పెట్టించడం జరుగుతుంది. మీరే చేసుకోవచ్చు, ఐడి మీరే చేసుకోవచ్చు, ఆర్డర్ మీరే పెట్టుకోవచ్చు, డబ్బులు మీరే కట్టుకోవచ్చు. నాకేం రూపాయి ఇవ్వక్కర్లేదు, నా సర్వీస్కి ఏమి రూపాయి ఇవ్వక్కర్లేదు. మళ్ళీ ఇంకొకటి, మీకు daily workouts 6 to 7 workouts వస్తాయి, 8 to 9 nutrition class వస్తుంది. ఇవన్నీ నేను ఫ్రీగానే ఇస్తాను, జూమ్లోనే ఇస్తాను. మన కస్టమర్స్ చాలా మంది ఉన్నారు కదండి, అందరికీ డైలీ నేనే చెప్పాలి అంటే నా 24 అవర్స్ అనేది సరిపోవు అనమాట. అంటే మన దగ్గర ఇప్పుడు 1000 కస్టమర్స్ దాకా అయ్యారండి. ఇప్పుడు 1000 కస్టమర్స్కి నేను రోజు ఫోన్ చేసి రోజు అవేర్నెస్ ఇవ్వలేను కాబట్టి మేము జూమ్ క్లాసెస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ జూమ్లో అందరూ కనెక్ట్ అవుతారు. అక్కడ మీకు వర్కౌట్స్ ఫిట్ అవర్, మనం న్యూట్రిషన్ వాడుతుందంటే మనకి బేసిక్ ఏం కావాలండి, ఫిట్ అవర్ కావాలి. ఫిట్ అవర్ 7 days 7 different వస్తుంది అనమాట. 8 to 9 nutrition class అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ తీసుకుని దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ లాస్ట్కి ఏం ప్రొడక్ట్స్ వాడాలి, డైట్ ప్లాన్ అంటే ఇవన్నీ చెప్పడం జరిగింది. ఇంత మంచి నాలెడ్జ్ ఎవరైనా ఫ్రీగా ఇస్తారో చెప్పండి, మేమైతే ఇస్తాం అనమాట. మా సర్వీసెస్ అంత గొప్పగా ఉంటాయి. అందుకే మా దగ్గర కస్టమర్ చాలా రోజులు నిలిచిపోతాడు, మంచిగా రిజల్ట్స్ కూడా తీసుకోగలుగుతున్నాడు. నిన్న అయితే ఒక బాబు 21 డేస్కి 5 kgs తగ్గాడండి. చాలా అంటే చాలా అమేజింగ్ రిజల్ట్స్ ఉన్నాయి మన దగ్గర. మీరు కూడా కావాలనుకునే వాళ్ళు కాల్ చేయొచ్చు అనమాట. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సెల్ లాస్ గొప్పదా, herblal control గొప్పదా, ఏది గొప్పది, ఏది వాడాలి, ఏది బెస్ట్ అనేది చెప్తా అనమాట. అంతకన్నా ముందు ఎప్పుడు నేను basic set basic set అని చెప్తాను కదా, ఇక్కడ స్క్రీన్ మీద వేస్తాను చూడండి. Basic set, formula 1, protein, afresh, shake mate, ఇవి 4 ఎవరైనా బేసిక్ అండి. ఇవి 4 వాడాకే ఈ సప్లిమెంట్స్ అనమాట. ఇక్కడ నేను స్క్రీన్ మీద ఒక ఫోటో వేసాను చూడండి, పక్కన ఈ ఫోటో వేసింది చూడండి. ఇక్కడ మీరు ఈ 4 ప్రొడక్ట్స్ ఇస్తున్నాను. ఈ 4 ప్రొడక్ట్స్ వాడాక ఏదైనా ఫస్ట్ ఇది బేసిక్. మీరు స్కిన్ హెల్త్ కోసం వాడుతున్నారు, ఇది వాడాల్సిందే. మీరు బోన్ హెల్త్ కోసం వాడుతున్నారు, ఇది వాడాల్సిందే. మీరు దేనికైనా వాడుతున్నారు, ఫస్ట్ బేసిక్. మనం అన్నం లేకుండా కూర ఎలా తింటామండి? అన్నం కూడా ఉండాలి కదా, కొంచెం రొట్టు అన్నం ఏదో ఒకటి ఉండాలి కదా మనం భోజనం చేయాలంటే. అలా బేసిక్ ఇది అనమాట. Basic nutrition, formula 1, protein, afresh, shake mate, ఈ 4 బేసిక్. ఈ 4 ఉంచుకొని దీని తర్వాత వాడాల్సిందే సెల్యులాసు, herblal control. దీని తర్వాత ఏది ఇంపార్టెంట్ అనేది నేను చెప్తా అనమాట. మీకు ఎక్కడన్నా సైడ్స్ దగ్గర, సీటు దగ్గర థిక్ ఫ్యాట్ ఉంది, అది బర్న్ అవ్వట్లేదు అనుకునే వాళ్ళు సెల్యులాస్కి వెళ్ళిపోండి చక్కగా. వెయిట్ లాస్ అని కాదు నేను చెప్పేది, ఎక్కువ బాగా అంటే కొంతమంది పొట్ట దగ్గర ఎక్కువ ఉంటుంది, కొంతమంది సీటు దగ్గర ఎక్కువ ఉంటుంది, కొంతమంది చేతుల దగ్గర ఎక్కువ ఉంటుంది, బాడీ అంతా ఒకలాగా ఉంటుంది, అక్కడ మాత్రం ఎక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళు సెల్యులాస్కి వెళ్ళిపోండి. కాదు మేము కొంచెం పొట్టిగా ఉన్నాము, పొట్టిగా ఉన్న వాళ్ళు హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి బిఎంఆర్ లెవెల్స్ స్లోగా ఉంటాయి, థైరాయిడ్ లెవెల్స్ ఉన్న వాళ్ళకి కూడా బిఎంఆర్ లెవెల్స్ స్లోగా ఉంటాయి. వాళ్ళకి herblal control అనేది బెస్ట్ అనమాట. ఈ herblal control వాడండి. వాళ్ళు వచ్చేసి herblal control వాడండి. herblal control వాడటం వల్ల వాళ్ళ బిఎంఆర్ బూస్ట్ అయ్యి మీకు వెయిట్ తగ్గడానికి ఉపయోగపడుద్ది. ఇలా రెండు కేటగిరీస్ వాళ్ళు వాడచ్చు. ఇలా కాకుండా ఏ కేటగిరీ కాకుండా మేము వెయిట్ లాస్కే వాడుతాం అనుకునే వాళ్ళు ఏం చేయొచ్చు, ఇక్కడ నేను స్క్రీన్ మీద వేసిన బేసిక్ సెట్ వాడుతూ తర్వాత ఫస్ట్ ప్రయారిటీ నేను ఏమి ఇస్తానంటే సెల్యులాస్కే నేను ఫస్ట్ ప్రయారిటీ ఇస్తానండి. తర్వాత ప్రయారిటీ హెర్బల్ కంట్రోల్కి ఇస్తాను. ముందు సెల్యులాస్ తీసుకోండి, తర్వాత కూడా మా దగ్గర అమౌంట్ ఉన్నా మేము తీసుకోగలం అనుకున్నప్పుడు మల్టీవిటమిన్ తీసుకోండి. మల్టీవిటమిన్ తీసుకున్నా కూడా అమౌంట్ ఉన్నాయి పర్లేదు అనుకున్నప్పుడు సెల్ యాక్టివేటర్ తీసుకోండి. సెల్ యాక్టివేటర్ తర్వాత నేను సజెస్ట్ చేసేది herblal control. ఇది నాలుగో పొజిషన్లో ఉంటుంది అనమాట. చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా. ఈ 4 సప్లిమెంట్స్ వాడితే మీరు మంచిగా ఉంటారండి. దీంతో పాటు యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ అని ఉంటుంది, అది పౌడర్ ఫామ్లో ఉంటుంది, ట్యాబ్లెట్స్ ఫామ్లో కూడా ఉంటుంది. మీరు పౌడర్ ఫామ్లో అయినా వాడుకోవచ్చు, కాకపోతే పౌడర్ ఫామ్లో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ట్యాబ్లెట్స్ ఫామ్లో కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ట్యాబ్లెట్స్ ఫామ్లో వాడుకోండి ఈజీగా. అంటే 5 సప్లిమెంట్స్ మీరు బేసిక్, ఇక్కడ నేను సెట్ వేసాను చూడండి, బేసిక్ సెట్, ఈ సెట్ వాడాల్సింది ఎవరైనా సరే. తర్వాత సెల్యులాస్, అన్ని ఫొటోస్ వేస్తూ ఉంటాను నేను చూడండి. ఫస్ట్ బేసిక్ సెట్ వాడాల్సింది ఎవరైనా సరే, వెయిట్ లాస్ వాళ్ళకి చెప్తున్నా. బేసిక్ సెట్ తర్వాత cell loss, multivitamin, herbal control, తర్వాత సెల్ యాక్టివేటర్, తర్వాత యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్. ఇలా 5 రకాలు. పొజిషన్స్ కూడా చెప్తాను చూడండి, ఏది ఫస్ట్ ప్రయారిటీ అనేది కూడా చెప్తాను. ఫస్ట్ బేసిక్ సెట్, తర్వాత సెల్యులాసు, తర్వాత మల్టీవిటమిన్, తర్వాత సెల్ యాక్టివేటర్, తర్వాత herblal control, తర్వాత యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ టాబ్లెట్స్. ఇలా 5 టాబ్లెట్స్ అంటే ఈ 5 సప్లిమెంట్స్ తీసుకుంటూ 5 బాటిల్స్ ఇక్కడ నేను స్క్రీన్ మీద వేస్తున్నాను చూడండి వరుసగా. 5 టాబ్లెట్స్ తీసుకుంటూ మీరు న్యూట్రిషన్ తీసుకున్నట్లయితే మీరు ఎన్ని కేజీలైనా తగ్గుతారండి. 30 కేజీలా, 40 కేజీలా, ఎన్ని కేజీలైనా తగ్గుతారు. ఒక 4-5 మంత్స్లోనే 30 కేజీస్ కూడా తగ్గుతారనమాట. మరి చాలామంది అడుగుతారు ఎన్ని కేజీస్ తగ్గాలంటే ఎన్నాళ్ళు పట్టిద్ది అని. ఇలాంటి ప్రోగ్రామ్ వాడారు అంటే 5-6 కేజీస్ ఈజీగా తగ్గుతారనమాట. చాలా మంచిగా తగ్గుతారు, చాలా మంచి యాక్టివ్ లైఫ్ స్టైల్ కూడా లీడ్ చేస్తారు. వెయిట్ తగ్గితే చాలండి, ఒక 10 కేజీలు తగ్గితే ఒక కొండ దించేసినంత హ్యాపీగా ఉంటుంది అనమాట. వెయిట్ తగ్గితే అన్ని సమస్యలు పోతాయి, వెయిట్తోనే అన్ని సమస్యలు మొదలవుతాయి. అది మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. నేనైతే herblal control గొప్పదా, సెల్ లాస్ గొప్పదా అంటే సెల్ లాసే గొప్పదంటాను. తక్కువ కాస్ట్లో వస్తుంది, మంచిగా వెయిట్ లాస్ అవుతాం, థిక్ ఫ్యాట్ బర్న్ అవుతుంది, వేస్ట్ వాటర్ రిమూవ్ అవుతాయి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు అదే గొప్పదనాలి కదండి. అందరూ తీసుకోగలరు, సామాన్యులు కూడా వాడగలరు. కాబట్టి నాకైతే సెల్యులాసే గొప్ప అండి. herblal control ఉన్న అన్నీ ఉండి వాడుకుంటే బెస్ట్ బెస్ట్ ప్రొడక్ట్. నేను బెస్ట్ ప్రొడక్ట్ కాదు అనట్లేదు ఇక్కడ, కాకపోతే ఉన్న ప్రయారిటీస్ ప్రకారంగా మీకు చెప్పడం జరుగుతుంది అనమాట. అంతేనండి. ఇవాళ వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. ఇవాళకైతే video ఇంతేనండి. Bye bye.